కురుక్షేత్ర యుద్ధము జరిగిపోయి అయిన తర్వాత శ్రీకృష్ణుడు హస్తినాపురానికి ఒకసారి వస్తూ ఉంటాడు. మార్గమధ్యములో వరదలా కారుతున్న అన్నపు గంజిని చూస్తాడు కృష్ణ పరమాత్మ. అర్జునుడి దగ్గరికి వెళ్ళి ఇది ఏమిటిది అని చెప్పి అడిగితే, అన్నరాజ్యంలో ఆహారానికి కొరవేముంది, ధర్మరాజు మా అన్న అందరికీ ఉచితంగా అన్నదానము చేస్తున్నాడు అని చెప్పి అంటాడు. అర్జునుడిలో వచ్చిన గర్వాన్ని గమనించిన శ్రీకృష్ణ పరమాత్మ సరే అని చెప్పి అలా బయటికి వెళ్దామని చెప్పి బలిచక్రవర్తి పరిపాలిస్తున్న రాజ్యానికి తీసుకెళ్తాడు అర్జునుడిని శ్రీకృష్ణుడు. అక్కడ ప్రతి వాళ్ళు కష్టపడి పని చేస్తూ కనిపిస్తారు వీళ్ళకి. అలా వెళుతూ వెళుతూ ఉండగా మార్గ మధ్యలో వాళ్ళకి ఆకలి వేస్తుంది. అర్జునుడు పని చేసుకుంటున్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇక్కడెక్కడైనా అన్నదానం జరుగుతుందా, ఆకలిగా ఉందని చెప్పి అడుగుతాడు అర్జునుడు ఆ వ్యక్తిని. మా దేశంలో ఎవరు కూడా అన్నదానము, ఉచిత దానాలు ఇక్కడ జరగవు. ప్రతి వాళ్ళు ఏదో ఒక పని చేసుకొని ఉండడం వల్ల మా దేశంలో ప్రజలందరూ కూడా ధనవంతులే కనుక ఎవరి దగ్గర ఎవరు తీసుకోరు, ఎవరికి ఎవరు ఉచితంగా ఏది ఇవ్వరు. మా బలిచక్రవర్తి మహారాజు మాకు ఇదే నేర్పాడు కనుక మేమందరము కష్టపడి పని చేసుకొని సంపన్నులై మాకున్న దాంట్లో మేము ఆనందంగా బతుకుతున్నామని చెప్పి ఆయన పనిలో ఆయన నిమగ్నమైపోతాడు ఆ వ్యక్తి. ఇది గమనించిన అర్జునుడు వెంటనే కృష్ణుడి వైపు చూసి సంగతి గ్రహించి తనలో అహంకారము పెరిగిందని చెప్పి గమనించిన కృష్ణుడు ఇలా చేశాడని అర్జునుడికి అర్థమైపోయి క్షమించమని కృష్ణ పరమాత్మని కోరుకుంటాడు. తన రాజ్యానికి వెళ్ళిన తర్వాత తన అన్న అయిన ధర్మరాజుకి ఈ జరిగిన విషయాన్ని చెప్పి ఆ దేశ ప్రజలకు కూడా కష్టపడి పనిచేసే అలవాటునే నేర్పుతూ వస్తారు. ఇంకోసారి ఇంకో విషయం విందాం.